cm revanth రెడ్డికి కేంద్ర మంత్రి kishan reddy లేఖ రాశారు. ప్రజాపాలనా దినోత్సవంలో పాల్గొనడం లేదని స్పష్టం చేశారు. ప్రజాపాలనా దినోత్సవంలో నిర్వహించడం ప్రజల దృష్టి మరల్చడమేనని విమర్శించారు. చరిత్రను తుడిచివేసే ప్రయత్నంలో భాగస్వామ్యం కాలేమని లేఖలో తెలిపారు kishan reddy. విమోచనా దినోత్సవం కేంద్రం అధికారికంగా నిర్వహిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్వహించాలని కోరారు. అటు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. సెప్టెంబర్ 17ను తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహించాలని కోరారు. ఓవైసీకి భయపడి రాష్ట్ర ప్రభుత్వం విమోచన దినోత్సవంగా నిర్వహించడం లేదన్నది విమర్శించారు మహేశ్వర్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి kishan reddy లేఖ రాశారు. ప్రజాపాలనా దినోత్సవంలో పాల్గొనడం లేదని స్పష్టం చేశారు. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఫలాన్ని చెందుకొని జెండాలు ఎగిరేసినాం, కలెక్టర్ల మీద జెండాలు ఎగిరేసినాం. 17th September అంటేనే మేము గుర్తొస్తాం మరి ప్రజలకు. మరి వాళ్ళు ఎందుకు ఇక గుర్తు రాలే, వాళ్ళు ఎందుకు గుర్తించుకోలేరు? ఇన్ని 50 సంవత్సరాలు ఏ ఒక్క రోజైనా కాంగ్రెస్ పార్టీ చాకలాయలమ్మని గుర్తు చేసుకున్నదా? బూరుగుల రామకృష్ణ గుర్తు చేసుకున్నదా? రామ్జీ గోండు గుర్తు చేసుకున్నదా? కుమరం భీమును గుర్తు చేసుకున్నదా? ఆర్య సమాజం గుర్తు చేసుకున్నదా? హిందూ మహాసభ గురించి మాట్లాడుకున్నదా? ఇవాళ ఎస్ సర్దార్ పటేలు ఇవాళ వీరుడు, ఆయన గురించి పక్క తలుచుకుంటాం మేము. ఇలా వాళ్ళ లెక్క నెహ్రూ పాలసీ ఉండంటే దేశాన్ని ఇలా 10 ముక్కలు చేద్దరు. ఇంకా వస్తున్నాయి, ఇప్పటికి వస్తున్నాయి, ఇంకా 10 ముక్కలు చేద్దరు ఇప్పటికే. వాళ్ళు సర్దార్ పటేల్ని ఎప్పుడో మర్చిపోయారు, వాళ్ళ గుర్తు అసలు సర్దార్ పటేల్ చరిత్ర తెలియదు వాళ్ళకు. మరి ఈరోజు ఈ ద్వంద్వ విధానం ఇవన్నీ కూడా ఏంటంటే, ఒక పార్టీ ఏమో అధికారంలో రాకముందేమో ఓ దెబ్బలు చేస్తారు, బట్టలు చింపుకుంటారు, తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ అమరవీరులకు జోహార్ అంటారు. అధికారంలోకి వచ్చినాక ఎవరు మాట్లాడరు, మళ్ళా ఒక్కరు మాట్లాడరు, దాని గురించి తీయరు. ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు దాన్ని ప్రోత్సహించాలి. ఇది రాజకీయాలకు అతీత, ఇది పొలిటికల్ ప్రోగ్రాం కాదు. ఇది రాజకీయాలకు అతీతంగా అందరి ఫోటోలు ఉన్నాయి దానిలో, కమ్యూనిస్టుల ఫోటోలు ఉన్నాయి, అందరి ఫోటోలు ఉన్నాయి దానిలో. ఒక సర్దార్ పటేల్ ఫోటో కాదు, అందరి ఫోటోలు పెట్టింది దానిలో. ఏ పార్టీకి సంబంధం లేకుండా పెట్టింది ఆడ. ఉద్యమకారుల ఫోటోలు పెట్టిండ్రు, ఈ మతం ఆ మతం కాదు, షోయబుల్లా ఖాన్ ఫోటో కూడా పెట్టింది దానిలో.
తురేజ్ బాద్షానికి ఫోటో కూడా పెట్టారు. అలా ఈ మతము ఆ మతము, ఈ వర్గము ఆ వర్గము, ఈ పార్టీ ఆ పార్టీ అని పెట్టలేదు. అలా అన్ని పార్టీల ఫోటోలు పెట్టారు. కానీ వీళ్ళు దీనిని విమర్శించాల్సి వస్తుంది, నాకు అర్థం కాలేదు. మీరు చేయండి, చలో తెలంగాణ విమోచన దినోత్సవం అధికారంగా జరుపుతున్నామని చెప్పి మళ్ళీ మరి కొత్త పెట్టారు. వాళ్ళేమో అధికారం రాకముందు వాళ్ళు ఏం చేశారు, 10 సంవత్సరాలు పాలించిన వాళ్ళు గప్పాలు కొట్టుకున్నారు, మేము తెలంగాణ విమోచన అధికారంగా జరుపుతామని చెప్పి సమైక్యత దినోత్సవం పెట్టారు వాళ్ళు. వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ప్రజాపాలన దినోత్సవం అంటే వీళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, వాళ్ళు గప్పాలు కొడతారు వాళ్ళు. అంటే 50 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలించారు, మీరు ప్రజా వంచన పాలన. మీరు ఇన్ని రోజులు ఇవాళ ప్రజాపాలన అంటారు, ఇన్ని రోజులు ప్రజా వంచన పాలన మీది. అంత పెట్టుకోరు, ప్రజా వంచన పాలన అంటే మేము మంచిగా సూట్ అవుతుంది దానికి. మీరు చేస్తున్నారు, మేము విమర్శిస్తున్నామా? పోటీ పడియాలి, ఇటువంటి కార్యక్రమం పోటీ పడియాలి, ఓలుకోలు సహకరించుకోవాలి. ఈసారి కొత్త చేసిన, పోయినసారి కూడా చేసినాం మేము కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదు. 1500 మందిని బలి తీసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 1500 మందిని బలి తీసుకున్న తర్వాత తెలంగాణ ఇచ్చింది మేము భారతీయ జనతా పార్టీ సపోర్ట్తోని. మేము ఇస్తాము అంటే ఇచ్చిన వాళ్ళు. 1500 మంది పాపం వట్టే పోతుందా? 1500 మంది ఉసురు పోసుకొని ఒక వీకెండ్ వాళ్ళ పేరు చెప్పుకొని తెలంగాణ రాష్ట్రాన్ని పాలించి అదొక చిప్ప చేతికిచ్చి అదొకటి పాలించిన ఒక పార్టీ వీకింది. 1500 మందిని బలి తీసుకున్న పార్టీ కూడా అదొకటి పాలిస్తుంది గ్యారంటీ. వీళ్ళ త్యాగాలను, వీళ్ళ గొప్పతనాన్ని ఇవాళ సుష్మా స్వరాజ్ గారు అయితే పార్లమెంట్ వేదికగా వాళ్ళ గొప్పతనం చెప్పి చాటి చెప్పిందో అటువంటి వాళ్ళకి నెక్స్ట్ అవకాశం ఉంటుంది, రాసి పెట్టుకుంటుంది.
మీకు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసిందంట కేంద్ర మంత్రులకి. ఆ లేఖ మీకు అందిందా? మీరు అటెండ్ అవుతారా రేపు ప్రజాపాలన దానికి?
లేక అంత ఎందుకంటే అందింది, మరి మా లెక్క కూడా అందిందా వాళ్ళకు? ఇప్పుడు లేకరు కాదు, కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాం అక్కడ చేస్తున్నాం, మంచిదే. మేమేమంటున్నాం అంటే తెలంగాణ విమోచన దినోత్సవం పేరు మీద జరపండి మీరు. ప్రజాపాలన ఏంది? మేము అంతకుముందు ఏమన్నాం, తెలంగాణ విమోచన దినోత్సవం ఒకటే మాట్లాడుతున్నాం మేము. ఇవాళ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం లేకున్నా రేపు ప్రభుత్వం వచ్చినా కూడా మాది ఒకటే లైన్, తెలంగాణ విమోచన దినోత్సవం. వాళ్ళక మరి కాంగ్రెస్ పార్టీ అలా మాట్లాడు.